Hello friends, welcome back to Manju's Astro World. మీకందరికీ లవ్ లెటర్ బాగా నచ్చింది అనుకుంటాను. మీ రెస్పాన్స్ నాకు చాలా చాలా సంతోషాన్ని ఇచ్చింది. Thank you so much. Okay, ఇప్పుడు మీకు మీ partner current feelings, what is your partner present situation ఈరోజు మనం చూస్తాం. మీరందరూ ఆనందంగా, ఆరోగ్యంగా, పాజిటివ్ థింకింగ్తో ఉన్నారని ఆశిస్తున్నాను. Please angels give me accurate reading for my viewers. What is your partner present situation? ఇది మనం ఫస్ట్ ఒరాకిల్ కార్డ్స్లోనే చూసేస్తాము. మీ ఎనర్జీ ఎలా ఉంది, మీ partner ఎనర్జీ ఎలా ఉంది చూస్తాం. ఇది మీ ఎనర్జీ, ఇది మీ partner ఎనర్జీ. ఓకే, మీ ఎనర్జీ ఎలా ఉంది? పేషెన్స్, మీరు చాలా ఓర్పుతో ఉన్నారు. And me partner energy community, తను తన ఫ్రెండ్స్తో హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. మీతో రీయూనియన్ కావాలని కోరుకుంటున్నారు. కొందరి partner థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కూడా ఉండొచ్చు. ఓకే, ఇప్పుడు మీ partner మీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు అండ్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు ఇప్పుడు చూస్తాం. What is your partner present situation? Me partner present situation ఏంటి, మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు, మీ partner మిమ్మల్ని ఎంత ప్రేమిస్తున్నారు, తన మనసులో మీ గురించి ఏం ఫీలింగ్స్ ఉన్నాయో ఈరోజు చూస్తాం. ఓకే, ఫస్ట్ మీ partner present situation చూస్తాం. Emotional upset, 8 of Cups. Me partner emotional అప్సెట్లో ఉన్నారు. చాలా బిజీగా ఉండుంటారు, తనకి టైం స్పెండ్ చేయకుండా ఉండుంటారు. అందుకనే మీ partner చాలా బాధపడుతున్నారు. కానీ మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు, అబ్సెషన్లో ఉన్నారు, మీ గురించి ఓవర్ థింక్ చేస్తున్నారు. మీరు తనతో ఎందుకు మాట్లాడటం లేదని బాధపడుతూ ఉన్నారు మీ partner. ఓకే, మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు మీ partner? రెండు విషయాల మధ్య తను జగిలవుతూ ఉన్నారు. అంటే మీరు తన జీవితంలోకి వస్తారా రారా తనకు తెలియటం లేదు. కొంచెం కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. లేదా తన లైఫ్లో రెండు ఆప్షన్స్ ఉండొచ్చు, ఎవరిని చూస్ చేసుకోవాలో తనకు తెలియకుండా ఉండొచ్చు. కానీ మీతో లైఫ్ వచ్చి తనకి మీతో లైఫ్ అంటే చాలా బ్రైట్గా ఉంటుంది, 360 డిగ్రీ లెవెల్లో చేంజ్ అవుతుంది మీతో లైఫ్ అని మీ partner బాగా తెలుసుకున్నారు. 6 ఆఫ్ వ్యాండ్స్, మీ దగ్గరికి రావాలి, మిమ్మల్ని కలుసుకోవాలి అనుకుంటా ఉన్నారు. అదే మీతో చెప్తావాలనుకుంటున్నారు, మీ దగ్గరికి రావాలి, నీ దగ్గరికి రావాలనుకుంటున్నాను నేను అనుకుంటున్నారు. 9 ఆఫ్ వ్యాండ్స్, మీ గురించి ఆలోచించి ఆలోచించి 9 of wands stuck energy, stuck ఎనర్జీలో ఉన్నారు మీ partner. అంటే 24/7 మీ గురించి ఆలోచిస్తున్నారు.
ఈరోజు మార్నింగ్ నుంచి మీ దగ్గరికి కాల్ వస్తుందని వెయిట్ చేసి ఉండొచ్చు, మీరు కాల్ చేయకపోయి ఉండొచ్చు, అందుకే ఎమోషనల్ అప్సెట్లు అయిపోయినారు. కానీ మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారు, మీరు ఆన్లైన్లో ఉన్నారా ఆఫ్లైన్లో ఉన్నారా చూస్తూ ఉన్నారు. మీ గురించి 24x7 ఆలోచిస్తూ ఉన్నారు. మీ దగ్గరికి రావాలి, మీతో మాట్లాడాలనుకుంటున్నారు. మిమ్మల్ని చాలామంది అడ్మైర్ చేయడం మీ partner గమనిస్తూ ఉన్నారు. మిమ్మల్ని మీ partner కూడా అడ్మైర్ చేస్తూ ఉన్నారు. దూరం నుంచే మిమ్మల్ని చూసి మీ స్కిల్స్ మెచ్చుకుంటూ ఉన్నారు. మీరేమనుకుంటున్నారు? మీరు మీ partnerకి ఏం చెప్పాలనుకుంటున్నారు? క్లారిటీ. మీరు మీ partnerకి ఒక క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నారు, లేదా మీకు ఒక క్లారిటీ కావాలి అనుకుంటున్నారు. కింగ్ ఆఫ్ సోర్డ్స్, ఏదో యాక్షన్ తీసుకోవాలి అనుకుంటా ఉన్నారు. మీ partner విషయంలో మీరు యాక్షన్ తీసుకోవాలి అనుకుంటా ఉన్నారు. అండ్ సెవెన్ ఆఫ్ కప్స్, మీ partnerకి చాలా ఆప్షన్స్ ఉన్నాయి తన ముందు. తను కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారనుకోవచ్చు, లేదా మీ దగ్గరే ఆప్షన్స్ ఉండొచ్చు. The emperor, me partner కన్నా ఈగో ఉండొచ్చు, లేదా మీకన్నా ఈగో ఉండొచ్చు. మీ ఎమోషన్స్ని మీరు షేర్ చేయాలంటే మీరు మీ partnerతో ఏం చెప్పాలనుకుంటున్నారంటే, నాకు ఈ రిలేషన్షిప్లో క్లారిటీ కావాలి, నువ్వు ఏ యాక్షన్ అయినా తీసుకో, కానీ అది మన రిలేషన్షిప్ గ్రోత్ కోసం ఉండాలి. అండ్ నీకెన్ని ఆప్షన్స్ అన్నా ఉండని, ఫస్ట్ ప్రయారిటీ నాకే ఇవ్వాలి. రిలేషన్షిప్లో ఈగో ఇదంతా ఒక డౌటింగ్ ఇదంతా రాని రాకూడదు. బాండింగ్ స్ట్రాంగ్గా ఉండాలి. ఇలాంటి క్లారిటీ నువ్వు ఇచ్చే పని అయితేనే నేను నీతో రిలేషన్షిప్ స్టార్ట్ చేస్తాను అని మీరు మీ partnerకి చెప్పాలనుకుంటున్నారు. Okay, mutual energy. Wow, the empress. మీరిద్దరూ ఎంపరర్ are empress లెవెల్లో ఉన్నారు. మీ ఇద్దరి దగ్గర అన్నీ సమృద్ధిగా ఉన్నాయి. ఇద్దరికి ఈగో కూడా ఎక్కువ ఉంది. నైట్ ఆఫ్ సోర్డ్స్, మీ partner మీ దగ్గరికి వచ్చేస్తున్నారు. మీరన్నా మీ partner దగ్గరికి వెళ్తున్నారు, లేదా మీ partner అన్నా మిమ్మల్ని కలుసుకొని మీ దగ్గరికి వస్తున్నారు. ఓకే, క్లారిఫికేషన్ కార్డ్స్. మీ partnerకి క్లారిఫికేషన్ కార్డ్స్ వేస్తాం. Wow, super. మీ partner మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తూ ఉన్నారు. అండ్ మీరు తన సోల్మేట్ అనుకుంటున్నారు. మీతో ఒక ఎమోషనల్ అటాచ్మెంట్ ఫీల్ అవుతున్నారు. మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. వస్తామా వద్దా, వచ్చిన తర్వాత మీ రియాక్షన్ ఎలా ఉంటుంది అని కొంచెం భయపడతా ఉన్నారు. నిర్ణయం తీసుకునేదానికి భయపడుతున్నారు. మీకు కాల్ చేయాలి, మాట్లాడాలి, మీతో మీ దగ్గర నుంచి కాల్ రావాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. కానీ తనన్నా కాల్ చేసి మీతో మాట్లాడాలని అనుకుంటా ఉన్నారు.
మీకు clarification cards, King of Cups and Two of Wands and the Fool card and Three of Pentacles. మీరు మీ ఫ్రెండ్స్తో మీ partner గురించి చెప్తున్నారు, వాళ్ళ ఐడియాస్ తీసుకుంటా ఉన్నారు అండ్ రెండు విషయాల మధ్య జగిలవుతూ ఉన్నారు. మీ partner కోసం ఎంత రిస్క్ అన్నా తీసుకోవాలనుకుంటున్నారు. మీ ప్రేమనంతా మీ partnerకి ఇవ్వాలనుకుంటున్నారు. డెడికేషన్గా మీ లవ్ మీ partnerకి ఇవ్వాలనుకుంటున్నారు. Okay, what is your partner past, present, future? What is your partner past, present, future? Me partner పాస్ట్లో మీకు ప్రపోజ్ చేసిండారు. ఇది డివైన్ లవ్. కొందరి విషయంలో న్యూ లవ్ కూడా ఉండొచ్చు. Wow, super. Present మీ partner మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారు. అంతే, తన ఫుల్ మనసంతా వచ్చి మీ మీదే వచ్చేస్తుంది ఇంకా. Okay, in future Page of Swords, sorry ఇది రెండు కార్డ్స్ వచ్చాయి. తన ప్రేమని మీకు ఇవ్వాలనుకుంటా ఉన్నారు. క్వీన్ ఆఫ్ కప్స్ వచ్చింది. తన ప్రేమని మీకు ఇవ్వాలి అనుకుంటున్నారు. మిమ్మల్ని ఒక మ్యారేజ్ మెటీరియల్గా చూస్తూ ఉన్నారు. మీ partner పాస్ట్లో మిమ్మల్ని మీకు ప్రపోజ్ చేసి ఉండొచ్చు. ప్రజెంట్ అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారు. ఫ్యూచర్లో తన ప్రేమని మీకు ఇస్తారు. ఓకే, చాలా బాగా వచ్చాయి కదా కార్డ్స్. మీరేమనుకుంటున్నారు మీ partner గురించి? మీరేమనుకుంటా ఉన్నారు? పాస్ట్, మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. పాస్ట్లో the sun card వచ్చింది. మీ విష్ ఫుల్ఫిల్మెంట్ అయి ఉంటుంది. And present, wow, death card వచ్చింది. అంటే మీకేమైనా హెల్త్ ఇష్యూస్ ఉండొచ్చు, మేబీ గాఢమైన మార్పు అనేది మీలో జరుగుతూ ఉంది. And in future the Hierophant, మీ partnerని మీరు మ్యారేజ్ చేసుకుంటారు. ఇక్కడ మీ partner తన ప్రేమని మీకు ఇస్తారు. మీరు మీ partnerని ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకుంటారు. మీలో ఒక గాఢమైన మార్పు వస్తూ ఉంది. మీ partner అంటే మీకు ఇష్టం పెరగచ్చు, లేకపోతే మీరు ఏదన్నా ఒక ప్లేస్కి షిఫ్ట్ కావచ్చు, మీ చుట్టూ ఉండే పరిసరాలు వ్యక్తులు చేంజ్ కావచ్చు ప్రెసెంట్. అండ్ ఇన్ ఫ్యూచర్ మీ partnerని మీరు మ్యారేజ్ చేసుకోబోతున్నారు. సూపర్ వచ్చింది. అట్ ప్రెసెంట్ మూమెంట్ మీ partner మిమ్మల్ని ప్రేమిస్తున్నారు, అది ఇక్కడ తెలిసిపోతా ఉంది. అన్కండిషనల్గా మీ కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తా, Two of Cups, twin flame energy, అంత లవ్ చేస్తూ ఉన్నారు. ఓకే, మీ partner ఎన్ని రోజుల్లో మీ కాల్ ఆర్ మెసేజ్ చేస్తారు? మీ partner ఎన్ని రోజుల్లో మీ కాల్ ఆర్ మెసేజ్ చేస్తారు? పేజ్ ఆఫ్ కప్స్, తన ప్రేమని ఇవ్వాలనుకుంటున్నారు. చాలా త్వరలోనే మీకు ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు. చాలా చాలా త్వరలోనే మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు.
I want number. Wait చేస్తున్నారు, రైట్ టైం కోసం వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ 12 నెంబర్ వచ్చింది. ఇది 12 అవర్స్ కావచ్చు, 12 డేస్ కావచ్చు, 12 వీక్స్ కావచ్చు. ఆ లోపల మీ partner మీ దగ్గరకు వచ్చేస్తారు. లేకపోతే మీ partner దగ్గర నుంచి కాల్ ఆర్ మెసేజ్ వస్తుంది. మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంటే. మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నట్లు నాకు అనిపించడం లేదు ఇక్కడ. కానీ మీ partner ఎందుకో ఎమోషనల్ అప్సెట్ అయి ఉన్నారు. మీరు తనకు టైం సరిగ్గా ఇవ్వటం లేదని బాధపడతా ఉన్నారు. కానీ మిమ్మల్ని చాలా ప్రేమిస్తున్నారు మీ partner. ఓకే, ఓకే, ఇప్పుడు ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూస్తాం. నో కాంటాక్ట్లో ఉండే వాళ్ళకి 12 days, 12 hours, 12 days, 12 వీక్స్లో మీ partner మీ దగ్గరికి వచ్చేసేయచ్చు. ఒరాకిల్ ఎనర్జీస్లో ఇది మీ partner ఎనర్జీ, ఇది మీ ఎనర్జీ అండ్ మ్యూచువల్. మీ partner ఏ ఎనర్జీలో ఉన్నారు చూస్తాం. చాలా టైం తీసుకున్నాను యాక్షన్ తీసుకునేదానికి అనుకుంటున్నారు. Disagreement, I wish you understood how I feel. నా ఫీలింగ్స్ అన్నీ నువ్వు అర్థం చేసుకుంటున్నావు అనుకుంటున్నాను అని అనుకుంటున్నారు. మీరేమనుకుంటున్నారు? మీరు సోల్ లెవెల్లో కనెక్ట్ అయిపోయినారు మీ పార్ట్నర్కి. నెగ్లెక్ట్, చాలా నెగ్లెక్ట్ చేస్తున్నారు మీ partner మిమ్మల్ని అనుకుంటా ఉన్నారు. అండ్ మ్యూచువల్, ఇద్దరు ఏమనుకుంటా ఉన్నారు? Unworthy, you are a better person than I'm. ఇద్దరు అనుకుంటున్నారు. మీ partner అనుకుంటున్నారు మిమ్మల్ని, మీరు మీ పార్ట్నర్ని అనుకుంటున్నారు. మీకంటే తను బెటర్ పర్సన్ అని మీరు అనుకుంటున్నారు, మీ partner అలాగే అనుకుంటున్నారు. ఇర్రీప్లేసబుల్, ఒకరినొకరు చేంజ్ చేసుకోలేరు. The way you love can never be matched. ఇంకెవ్వరు నువ్వు ఇచ్చినంత ప్రేమ నాకు ఇవ్వలేదు అని మీ partner అనుకుంటున్నారు, మీరు అనుకుంటున్నారు. Mutual, irreplaceable, super. Okay, angels message. మీకు ఏంజల్స్ ఏం మెసేజ్ ఇస్తున్నారు? ఏం గైడెన్స్, యూనివర్స్ గైడెన్స్ ఏంటి మీకు? Please angels give me accurate reading. Improving health, మీకు హెల్త్ ఇష్యూస్ ఉంటే ఇంప్రూవ్ అవుతుంది. Within the next few months మీరు అనుకున్నది జరుగుతుంది. మీకు హెల్ప్ చేసేదానికి కొంతమంది పీపుల్ని ఏంజల్స్ సెండ్ చేస్తున్నారు. Bottom of the deck romance, మీ ఇద్దరికి రొమాన్స్ రాబోతా ఉంది. ఓకే, మీ partner మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏమనుకుంటున్నారో చూస్తాం. మీ partner మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏమనుకుంటున్నారు? మీ partner మేషరాశి పర్సన్ అయితే మీకు ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు. మీ partner వృషభ రాశి పర్సన్ అయితే తన ఫ్రెండ్స్తో మీ గురించి చర్చిస్తూ ఉన్నారు. మీ partner మిథున రాశి పర్సన్ అయితే తన ఎమోషన్స్ బ్యాలెన్స్గా పెట్టుకున్నారు. మీ partner కర్కాటక రాశి పర్సన్ అయితే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. మీ partner సింహరాశి పర్సన్ అయితే తనకి యూనివర్స్ నుంచి మెసేజెస్ వస్తున్నాయి, న్యూ ఐడియాస్ వస్తున్నాయి, చాలా క్లారిటీ వస్తూ ఉంది. మీ విషయంలో తను చాలా క్లారిటీగా ఉండబోతున్నారు. మీ పర్సన్ కన్యా రాశి పర్సన్ అయితే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకొని లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలనుకుంటున్నారు. మీ పర్సన్ తులారాశి అయితే మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు, మీరు తన జీవితంలో ఉన్నట్లు ఊహించుకుంటా ఉన్నారు. మీ పర్సన్ వృశ్చిక రాశి అయితే మీ రిలేషన్షిప్ నుంచి మూవ్ ఆన్ అయిపోయి ఉండొచ్చు, లేదా ఎక్కడికైనా జాలీ ట్రిప్ వెళ్ళాలనుకోవచ్చు మీతో. అండ్ మీ పర్సన్ ధనస్సు రాశి అయితే ట్రాప్డ్ ఫీల్ అవుతున్నారు, ఈ రిలేషన్షిప్లో ఉండలేకపోతున్నారు, మిమ్మల్ని వదిలి వెళ్ళలేకపోతున్నారు. అండ్ మీ పర్సన్ మకర రాశి అయితే మిమ్మల్ని ఒక వండర్ఫుల్ హ్యూమన్ బీయింగ్గా అనుకుంటున్నారు. మీ పర్సన్ కుంభరాశి అయితే తనకు మానసికంగా స్ట్రెంగ్త్ పెరుగుతూ ఉంది, మిమ్మల్ని కలవాలనుకుంటున్నారు. మీ పర్సన్ మీనరాశి అయితే స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయి తనకి. ఓకే, ఇప్పుడు మీకు ఒక స్విచ్ వర్డ్ ఇస్తాను మీకు. I create beautiful memories in my life. అంతే కదా, జీవితం అంటేనే మెమరీ కదా. మనకి టైం గడిచే కొద్దీ మన జీవితం అంతా మనకి జ్ఞాపకాల్లోకి వెళ్ళిపోతుంటుంది. అందుకే మన ప్రెజెంట్ మూమెంట్స్ని అందమైన మెమరీస్గా మనమే క్రియేట్ చేసుకోవాలి. ఎంతసేపటికి చుట్టూ ఉండే వాళ్ళతో తగువులు వేసుకుంటా, మనసు బాధ పెట్టుకుంటా, మనం బాధపడతా ఇలా టైం వేస్ట్ చేసుకోకూడదు. మన టైంని వచ్చి ఒక బ్యూటిఫుల్ మెమరీస్గా క్రియేట్ చేసుకోవాలి. I create beautiful memories in my life. ఇది స్విచ్ వర్డ్ కమెంట్స్లో పెట్టండి. Okay friends, this the reading for all signs. And me partner name ఏ లెటర్తో స్టార్ట్ అవుతుంది పెట్టలేదు కదా. మీ partner name S Q U K M O R J C X N V I Z. ఈ లెటర్స్తో మీ partner name start అవుతుంది. Okay friends, this the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. This is general reading and me opinions నా కమెంట్స్లో పెట్టండి. Thank you.